South India Shopping Mall Ashadham kilo sale ఆరంభం.
సోషల్ మీడియాలో తండ్రి కూతురుపై వ్యాఖ్యలు చేసిన ప్రణీత్ పై కేసు నమోదైంది. సైబర్ సెక్యూరిటీ బ్యూరోలో ప్రణీత్ పై కేసు నమోదు చేశారు పోలీసులు. సీఎంతో పాటు సెలబ్రిటీలు స్పందించడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. లైవ్ చాటింగ్లో పాల్గొన్న నిందితుల కోసం పోలీసులు గాలిస్తున్నారు. తండ్రి కూతురుపై అసభ్యకరంగా మాట్లాడుతూ లైవ్ వీడియో చేశాడు ప్రణీత్. వీడియోలు వైరల్ కావడంతో ప్రణీత్ దిగివచ్చాడు. తాను చేసింది తప్పేనని క్షమాపణ చెప్తూ వీడియో విడుదల చేశాడు. తాను ఉద్దేశపూర్వకంగా చేసింది కాదని ప్రణీత్ క్షమాపణ చెప్పాడు.
కంట్రోల్ లేకుండా నా ఫేస్ మీ టైమ్ లైన్స్ లో, మీ ఫీడ్స్ లో చూస్తూ ఉండొచ్చు. దానికి కారణం నేను చేసిన ఒక తప్పు. చైల్డ్ సెక్షువల్ అబ్యూస్ అనే ఒక చాలా సెన్సిటివ్ టాపిక్ మీద జోక్స్ వేయడం. I want to make it clear, child abusing అని, పీడోఫీలియా కానీ నార్మలైజ్ చేయడం అనేది ఎప్పుడూ నా ఉద్దేశం కాదు. అందరూ మేము ఏదైతే రీల్ కి రియాక్ట్ అవుతూ మా స్టేట్మెంట్స్ వేసామో అదొక real cute father daughter relationship reel అనుకుంటున్నారు. But it was originally meant to be dark comedy based reel. ఆ సెటప్ ని బేస్ చేసుకొని మేము వేసిన జోక్స్ ని people are wrongly projecting it as మేము ఒక రియల్ ఫాదర్ డాటర్ రిలేషన్షిప్ ఇట్లా సెక్షువలైజ్ చేసామని. డెఫినేషన్ ఆఫ్ కామెడీ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది and it was gross misjudgement on my part to consider this could be funny. ఇప్పటిదాకా తప్పులు చేస్తూ కింద పడుతూ నేర్చుకున్నాను. బట్ ఈసారి చేసిన తప్పుకి నాతో పాటు చాలా మంది కింద పట్టుకెళ్ళాను. Firstly my parents. గత 2 రోజులుగా చాలా మంది వాళ్ళ మీద రకరకాల పోస్ట్ చేస్తూ అబ్యూస్ చేస్తూ ఉన్నారు. But trust me when I say this, నేను వాళ్ళకి ఒక మంచి కొడుకు కాలేకపోయాను, కానీ వాళ్ళు నాకు ఎప్పుడూ మంచి పేరెంట్స్ కాకుండా లేరు. సో మిమ్మల్ని అడుక్కుంటున్నాను, please keep them out of this, don't drag them into this. I take full responsibility for my joke and its consequences, and ఈ మ్యాటర్లో I'm willing to cooperate with the law to do its duty. I'm unconditional.